కావలి పట్టణంలో స్థానిక పుల్లారెడ్డి నగర్లో ఉన్న శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల ప్రారంభించిన మొదటి సంవత్సరం నుంచే విద్యార్థిని విద్యార్థులు చదువులో అంచెలంచెలుగా ఎదుగుతూ పట్టణ స్థాయి నుంచి జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు తమ ప్రతిభను కనపరచడం విశేషం. ఇటీవల ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరంలో ఫలితాలు వచ్చిన సందర్భంగా శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల విద్యార్థులు పట్టణంలోని మొదటి స్థానాన్ని సంపాదించుకున్న తరుణంలో వారికి అభినందన తెలిపేందుకు ఆదివారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల కరస్పాండెంట్ సురేంద్రారెడ్డి ఎమ్మెల్యేని శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు మెమోంటోలు అందించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యతో సాధించలేని ఏమీ లేదని వారు తెలిపారు. అనంతరం కళాశాల కరస్పాండెంట్ సురేందర్ రెడ్డిని, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Parents and students sir, చప్పట్లు అందరూ. Put your hands together and go for a big round of applause, please. అందరూ మన పిల్లలే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ పైన వచ్చినప్పుడు పిల్లలందరికీ చప్పట్లు కొట్టాలని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి చప్పట్లండి ప్లీజ్. పాప రాలేదు. కె శ్రీవాణి రెడీగా ఉండాలి. K Gnaneshwari from junior B I P C with the parents రెడీగా ఉండండి. కృష్ణ గారి పేరెంట్స్ పవన్ కుమార్ ఇక్కడే ఉన్నారు. Highway R J Krishna followed by Akshata Varsha, second year B I P C, nine hundred forty marks. G Sai Mrudula. N V Sanjana and family తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు. ఎన్వి సంజన తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు. సిహెచ్ మేఘన తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు. వన్ థౌజండ్కి nine hundred eighty five marks. Thank you, thank.
మన శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసి ఈ రోజుకి ఈ సంవత్సరానికి ఫోర్టీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరానికి వరుసగా నాలుగు సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ టౌన్ ఫస్ట్ సాధించడం జరుగుతూ ఉంది. ఆ స్టూడెంట్ ఈరోజు టౌన్ ఫస్ట్ సాధించిన స్టూడెంట్స్కి అభినందన తెరపి ఇక్కడ మా ఇక్కడికి మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా మా ఇక్కడికి మన కాలేజీకి శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజీకి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకుడు కావలి ఎమ్మెల్యే మా దగ్గుబాటి కృష్ణారెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి మా మా యొక్క విద్యార్థులు ఇంతటి విజయం సాధించడంలో వాళ్ళకి తోడ్పడినటువంటి మా అధ్యాపక బృందం, విద్యార్థులు చదువుతారో లేదో లేదో మాకు తెలియదు, కానీ మా అధ్యాపకులు వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడతారు. ఇది మన కాలేజీ, ఇది మన పిల్లలు, మన కాలేజీ, ఎలా వెళ్ళ ఎప్పుడు ఉండాలా తోడ్పడాలని చెప్పి మా విద్యార్థులు ఎక్కువ విద్యార్థుల కన్నా కూడా ఎక్కువ తోడ్పడతారు వాళ్ళ మా అధ్యాపక బృందానికి. అదేవిధంగా మా స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ సాధించిన విజయంలో తోడ్పడిన వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ ప్రోత్సహిస్తూ ప్రతి నిమిషం వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే వారి తల్లిదండ్రులకు నేను ఇంకొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వరుస ఈ వరుసగా ఈ నాలుగు సంవత్సరాలు
అందుకని ఆ పాపని పేరు పేరున ఆ పాపకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆనందం ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ అట్ the same time ఈ ఆనందాన్ని ఇంకా ఇంకా ఇనుమడింప చేసుకొని ఉన్నతమైన స్థాయికి ఎదిగే టైంలో గర్వాన్ని పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇన్స్పైర్ ఉండాలి, ఆనందించాలి. దాన్ని నెగిటివ్గా కాకుండా ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, అదేవిధంగా పూజిత ఫస్ట్ ఇయర్లో దాదాపు నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి ఆ పాప కూడా జూనియర్ ఇంటర్లో ఈ రోజున టౌన్ ఫస్ట్ వచ్చినందుకు ఆ పాపను కూడా అభినందిస్తూ, ఇక్కడ ఫస్ట్ సెకండ్ అని కాదు, అందరూ బాగా చదివారు. దాదాపు మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు పదమూడు మందికి మంచి ర్యాంకులు వచ్చినాయి, మిగతా వాళ్ళు కూడా ర్యాంకులు వచ్చినాయి. అయితే చదువు చదివే చదువు వేరు, రేపటి మన మార్గాలు వేరు. మీరు ఇప్పటి వరకు కూడా పాఠ్య పుస్తకాలలో పాఠాలు మాత్రమే నేర్చుకున్నారు. ఇప్పుడు మీకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి, అంటే పదిహేడు సంవత్సరాలు పూర్తయి పద్దెనిమిది సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి వయసులో బహుశా మీరు అందరూ కూడా ఉంటారు. కౌమార్య దశ నుంచి ఇప్పుడు నిజమైన దశ మెచ్యూరిటీ లెవెల్స్లోకి అడుగు పెడుతున్న వేళ ఇప్పటి నుంచి మీరు ఒక గ్రాడ్యుయేట్స్, అంటే మీకై మీరే ఆలోచన శక్తిని పెంచుకోవాల్సినటువంటి వయసులోకి మీరు అడుగు పెడుతున్నారు. ఇప్పటి వరకు మీకు మార్గదర్శకులు తల్లి, తండ్రి, గురువులు ముగ్గురు కలిసి మిమ్మల్ని నడిపారు. రేపటి నుంచి మీరందరూ కూడా గ్రాడ్యుయేషన్లో, అది బీటెక్, బీఎస్సీ లేదంటే ఇంకేదన్నా గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్లోకి అడుగు పెడుతున్నారు అంటే మీరు గురువులు చెప్పిన పాఠాలతో పాటు మీ నిజ పాఠాలు నేర్చుకోవాలి. జీవితంలో ఎదుగుట ఎదగటానికి కావాల్సినటువంటి రూపురేఖలను మీరు మార్చుకోవాలి. మార్గాన్ని మీరే అన్వేషించుకోవాలి. అన్వేషించుకున్న మార్గంలో మీరే నడవాలి. పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలు మాత్రమే గురువులు చెప్తారు. మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని మీరే వేసుకోవాలి. మీరు మార్గాన్ని వంకర టింకరగా వేసుకుంటే మీ జీవితం కూడా అలాగే ఉంటుంది. దీన్ని మీరు ఒక కాంక్రీటెడ్ ప్లాన్తో ఒక పరిపక్వమైనటువంటి మార్గాన్ని మీరు అన్వేషించుకుంటే, ఎస్ నేను అందరికంటే బెస్ట్, నాకంటూ ఒక నాలెడ్జ్ ఉంది, నాకంటూ ఒక తెలివి ఉంది, నేను మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉంటా. కాబట్టి మీలో ప్రతి ఒక్కరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎవరో చెబితే మారేదానికి పొద్దుతిరుగుడు పువ్వు కాదు, సూర్యుడి చుట్టూ తిరగడానికి. మనకంటూ ఒక ఎబిలిటీ ఉంది, మనకంటూ ఒక కెపాసిటీ ఉంది మనకు. కాబట్టి నేను బెస్ట్ అనేటువంటి ఒపీనియన్ మీలో రావాలి. రెండోది, నేను ఎప్పుడు కూడా ఒంటరి వాడిని. పుట్టుకతో ఒంటరిగా వచ్చా, పోతూ ఒంటరిగా పోతా. ఈ మధ్యలో కూడా ఎనీ టైం ఈ మజిలీలో టీచర్లు వస్తుంటారు, తల్లిదండ్రులు వస్తుంటారు, తోడబుట్టులు వస్తుంటారు, కానీ నా జీవితం ఎప్పుడు కూడా ఒంటరే. ఎనీ టైం నేను సక్సెస్ అవ్వాలి, ఎనీ టైం నాలో సక్సెస్ రావాలి. నా మార్గానికి నేనే నిర్ణేతను తప్ప నా నుదుటి రాతను ఎవరు మార్చలేరు. కాబట్టి నేను ఒంటరిగా ఉన్నాను. ఈ ఒంటరిలో నేను విజయాన్ని సాధించాలనేటువంటి తపన మీలో ఉండాలి. అందుకే తలరాత బ్రహ్మది. మనల్ని పుట్టించే రోజు దేవుడు మన నుదుట రాసి రాసి పంపించాడు. తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది, మార్గం నీది. ఈ మార్గంలో ఫెయిల్ అయినా, ఈ మార్గంలో సక్సెస్ అయినా, ఈ మార్గంలో అధిరోహానికి చేరుకున్నా, పాతాళ లోకానికి పోయినా ఎవ్వరు నీ నుదుటిన మార్చలేరు. మార్చుకోవాల్సింది మీరే. కాబట్టి కౌమార్య దశ నుంచి ఈరోజు అడుగు పెడుతున్నటువంటి కావలి మా బిడ్డలందరినీ కూడా మేము అందరం కూడా ఆశీర్వదిస్తున్నాం. ఒక ఉన్నతమైన స్థాయికి మీరు అందరూ వచ్చి కావలి కీర్తి పతాకాన్ని అగ్రస్థాయిలో నింపేందుకు ఈరోజు మీరు సమాజంలోకి వచ్చేసారు. అంటే డిగ్రీలు వస్తున్నాయంటే ఇక సమాజంలోకి వచ్చేస్తున్నారు. అప్పుడే మీ ఆలోచన విధానాలన్నీ ఉండాలి. జీవితం మెట్టుకి ప్లానింగ్ ఉండాలి, డెసిషన్ మేకింగ్ ఉండాలి, ఆబ్జెక్టివ్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోండి, మోటివేషన్తో పనిచేయండి. ఇవన్నీ కలగలిపితే సక్సెస్ మన ఇంట కాళ్ళ దగ్గరే ఉంటుంది. ఎవరికి అదృష్టం అనేది నుదుటి రాతను ఉండదు. మనం కష్టపడితే ఎక్కడ స్వెట్ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది, ఎక్కడ స్టెయిన్ తీసుకుంటాం అక్కడ సక్సెస్ ఉంటుంది. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఏది కూడా మనకి దక్కుతుంది. కాబట్టి ఎంత కష్టమైనా దాన్ని ఇష్టంగా మార్చుకోండి, ఒక మంచి ఆలోచనతో ముందుకు పోండి అని చెప్పి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఈరోజు కావలిలో మా బిడ్డలు చదువుకోవడానికి ఒక క్యాంపస్ని ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి ఫ్యాకల్టీని ఇచ్చి మంచిగా వాళ్ళకి చదువులు చెప్పి ఆ బిడ్డల్ని మీ బిడ్డలుగా భావించి మీరు నిరంతరం వాళ్ళని ఎదిగేదానికి కృషి చేస్తున్నటువంటి వశిష్ఠ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఇంకా మరిన్ని ర్యాంకులతో ఈ కావలిలో ఒక కీర్తి పతాకంలో ఒక ధృవతారలాగా ఈ వశిష్ఠ జూనియర్ కాలేజీ కూడా ఎదగాలని మనసారా నేను కూడా ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటూ తమ్ముడు సురేందర్ రెడ్డి గారు ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా. Thank you very much. ధన్యవాదాలు. Thank you.